ఖమ్మం నగరంలోని ఆయన గుమ్మంలో తొలిసారిగా అడుగుపెట్టిన మంత్రి పొంగులేటికి ఉమ్మడి జిల్లా ప్రజానీకం ఘన స్వాగతం పలికింది. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లాకు విచ్చేసిన శ్రీనన్నకు శాలువాలు, బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు. పూల మొక్కలను ప్రేమతో అందించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఉన్నత స్థాయి వర్గానికి చెందిన వారు మొదలు సామాన్య ప్రజానీకం వరకు ప్రతి ఒక్కరూ శ్రీనివాసరెడ్డిని కలిశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారు చేసిన చిరు సత్కారాలను స్వీకరించారు. ఉమ్మడి జిల్లా ప్రజల ఆదరాభిమానాలే తనకు ఉన్నత పదవి వరించేలా చేసిందని ఆయన ఈ సందర్భంగా పొంగులేటి పేర్కొన్నారు. ఉదయం 6 గంటల నుండి మొదలైన జనం తాకిడి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కొనసాగింది. సీనన్నను కలిసేందుకు వచ్చిన వాహనాలు క్యాంపు కార్యాలయం బయట బారులు తీరాయి. పదవి ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి ఎందుకంత పిచ్చి, ఎందుకంత అభిమానం అన్నది పలువురు చర్చించుకోవటం కనిపించింది.